నిన్న bandi sanjay, బీజేపీ మాజీ అధ్యక్షులు బండి సంజయ్పై కేసు నమోదైంది. అదేవిధంగా BRS party working president KT Ramarao పైన కూడా కేసు నమోదైంది. ఈ రెండు అంశాలు చర్చనీయాంశంగా మారినాయి. సో bandi sanjay పైన ఎందుకు జరిగింది, ఎందుకు కేసు నమోదైంది అన్న అంశాన్ని ఒకసారి గమనిస్తే కనుక, ఈ చెర్లపల్లి మొన్న నేను ఓలి తెల్లారి చెప్పినటువంటి అంశం ఏంటంటే, చెర్లపల్లిలో హైదరాబాదు ఉప్పల్ దగ్గర, ఉప్పల్ దాటిన తర్వాత చెర్లపల్లి అనే ఒక ప్రాంతంలో ముస్లింలకు అదేవిధంగా హైందవ సోదరులకు గలాటా జరిగింది. ఆ గలాటాను పూర్తిగా రాజకీయం చేసేందుకు రాజకీయ నాయకులు కొంతమంది పోయిరు. అందులో bandi sanjay గారు కూడా నిన్న పోయినందుకు అక్కడ ఉన్నటువంటి నాచారం సిఐ పైన అడ్డుకున్నందుకు, ఆయన బాధ్యతలను అడ్డుకున్నందుకు, ఆయన పైన తిరగబడి మాట్లాడినందుకు bandi sanjay పైన కేసు నమోదైతే చేశారు. అదేవిధంగా వరంగల్ పరిసర ప్రాంతాలలో వరంగల్లో కేటీ రామారావు పైన కేసు నమోదైంది. ఎందుకంటే పీసీసీ పైన ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి కేటీ రామారావు పైన కేసు నమోదు చేస్తే దాన్ని జూబ్లీ హిల్స్ పిఎస్కు ట్రాన్స్ఫర్ చేస్తాం, అక్కడ ఉన్న వాళ్ళు చూసుకుంటారు అన్నట్టుగా మరి అక్కడ ఉన్నటువంటి వరంగల్ పోలీసులు చెప్పినటువంటి సందర్భం. అదేవిధంగా ఇవన్నీ విషయాలు ఒక ఎత్తు అయితే ఇంకొక అంశం ఏంటంటే కేసీఆర్ గారు మోసపోయారు. కేసీఆర్ పూర్తి స్థాయిలో మోసపోయిండు. ఎవరిని నమ్ముకొని అని అంటే టీడీపీ వాళ్ళను, కాంగ్రెస్ వాళ్ళను నమ్ముకొని పూర్తి స్థాయిలో కేసీఆర్ నమ్మినా నమ్మకపోయినా, కేసీఆర్ విశ్వసించినా విశ్వసించకపోయినా కూడా పూర్తి స్థాయిలో కేసీఆర్ మోసపోయిండు. ఎట్లా అంటే తన క్యాడర్ను కాపాడుకొని తన క్యాడర్ను బిల్డ్ చేసుకోకుండా ఎప్పుడైతే టీడీపీ నుంచి అదేవిధంగా కాంగ్రెస్ నుంచి గత 10 ఏళ్ళల్లా చేరికలు చేసుకున్నాడో ఇప్పుడు వాళ్ళందరూ కారు దిగి కార్ల గాలి తక్కువైంది, కార్ల ఇంజిన్ ఆయిల్ లేదు, కార్ల డీజిల్ లేదు, కార్ల సర్వీస్ లేదు, కార్ల కూర్చోనికి కంఫర్ట్ లేదని చెప్పేసి కారు అందరు దిగి కూడా హస్తానికి హస్తమిస్తూ ముందుకు పోతున్నటువంటి అంశాలు అయితే చూస్తూ ఉన్నాం. నిన్నటికి నిన్న జరిగినటువంటి అంశాలు ఏంది అని అంటే కే కేశవరావు గారు తన కూతురు విజయలక్ష్మి జిహెచ్ఎంసి మేయర్ గారు, అదేవిధంగా కడియం కావ్య, కడియం శ్రీహరి, వీళ్ళు టీడీపీ, వాళ్ళు కాంగ్రెస్. మొత్తానికి వీళ్ళిద్దరు కూడా అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరేటటువంటి అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఆల్రెడీ వరంగల్ నుంచి ఆరు రమేష్ను కాదని ఇంకా ఇతర ఇతర వాళ్ళను కూడా కాదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆయన పేరేం పేరు ఉండే Pasunuri Dayakar sitting MP, ఆయన కూడా కాదని కావ్యకి ఇచ్చారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావ్యకు లోక్సభ స్థానం కల్పిస్తూ ఆమెకిస్తే ఆమె మంచిగా లేఖ రాసి, అయ్యా కేసీఆర్ గారు నేను పోటీ చేయలేకపోతున్నా, నేను పార్టీ మారుతున్నా, నేను జంపు జిలాని బ్యాచ్ అని చెప్పేసి ఆ కావ్య ఓ లేఖ రాసి కేసీఆర్కి పంపించి మొత్తానికి కాంగ్రెస్ కండువా కప్పుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. వీళ్ళందరూ కూడా మరి సోనియమ్మ చేతుల మీదుగా కాంగ్రెస్ కండువా కప్పుకుంటారట. సో ఇదొక అంశం. అదేవిధంగా కేజ్రీవాల్ గారి కస్టడీ గడువు అయితే మరో 3 రోజులు అయితే పెరిగింది ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో. ఇప్పుడు ఇవన్నీ చదువుకుంటా ఉన్నాం కానీ ఈడ కనిపించినటువంటి అంశం ఏంది, పెద్ద అంశమైనా కూడా ఇంకా కూడా వార్తాపత్రికలో చర్చనీయాంశంగా మారతలేదు. అసలు ఆ వార్త మొత్తం సైడ్ అయిన అంశం ఏంది అని అంటే ఎలక్ట్రల్ బాండ్స్. ఎలక్ట్రల్ బాండ్స్ అనేటివి అది పెద్ద స్కామ్, వేల కోట్ల స్కామ్ అది. మన భారతదేశ సంపద, మన భారతదేశ యువకుల రక్తాన్ని, మన భారతదేశ రైతుల రక్తాన్ని, మన భారతదేశ జవాన్ల రక్తాన్ని పీల్చి పిప్పి చేసి ఎవరికి అంటే ఆయా రాజకీయ పార్టీలకు ఫండింగ్గా చేసిర్రు. అది పెద్ద స్కామ్ అది. ఈ కొంతమంది విశ్లేషకులు అంటే అవుట్ అండ్ అవుట్ చెప్పేటోళ్ళు ఏమంటున్నారంటే ఇది సామూహిక అత్యాచారమే అని అంటా ఉన్నారు. అంటే అటు రాజకీయ పార్టీలు ఇటు వ్యాపార సంస్థలన్నీ కలిసి కూడా దేశం మీద సామూహిక అత్యాచారం చేసిర్రు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి అసలు ఏం జరుగుతూ ఉంది అని అన్నది. దయచేసి కేసీఆర్ గారు కనుక ఈ అంశాల పక్కన పెడితే, కేసీఆర్ గారు కనుక గతంలో ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఎవరైతే ఇప్పటికి కూడా పార్టీ మారకుండా కరడు కట్టిన బీఆర్ఎస్ వాదులు ఎవరైతే ఉన్నారో గా రోజు నాడే వాళ్ళను పైకి తీసుకొచ్చి వాళ్ళకి పదవులు అప్పచెప్పి వాళ్ళను పెద్దోళ్ళని చేస్తే కనుక ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి గతి వచ్చి ఉండేది కాదు. కానీ ఇది ముమ్మాటికి కేసీఆర్ అహంకార పూరిత నిర్ణయాల వల్ల, పక్క క్యాడర్ను బిల్డ్ చేసుకునే ఆలోచనల వల్ల సొంత క్యాడర్ను పక్కన పెట్టి కేసీఆర్ ఇలా కార్ల గాలి తక్కువైందని చెప్పేసి హస్తానికి చేయిస్తూ పార్టీ మారుతున్నటువంటి నాయకుల గమనిస్తే క్లియర్గా అర్థమవుతా ఉంది. సో కేసీఆర్ గారు ఇకనైనా ఇప్పుడైనా తన వైఖరి మార్చుకోవాలని చెప్పేసి చాలామంది విశ్లేషకులు చెప్తున్నటువంటి అంశం.